హలో ఫ్రెండ్స్, దీని పేరు స్వీటీ. ఇది ఈ మధ్యన డెలివరీ అయింది. ఎంత అందంగా ఉన్నాయి పిల్లలు చూడండి. 5 పిల్లలు పుట్టాయండి. ఇక స్వీటీ అని పిలవగానే తోకొప్పుకుంటూ ఎంత చక్కగా పరిగెత్తుకుంటూ వస్తుంది చూడండి. చాలా బాగుంది. ఇంట్లో చక్కగా కాపలా కాస్తుంది. ఇక బయట కాపలా కాయడానికి అయితే ఈ కుక్క ఉందండి. ఇది చైన్లో ఉంటుంది కుక్క. ఇక ఇదంతా చుట్టుపక్కన ఉన్న చేన్లు, పొలాలు మరియు జామ చెట్లు. ఇవేమో ఏంటో తెలియదు, దీని పేరు నాకు తెలియదండి, మీరు చెప్పండి. ఇవి కూడా చక్కగా కాపలా కాస్తాయంట, ఇంట్లో ఎవ్వరికి రానియంట. ఇక జామ చెట్లు ఉన్నాయి పక్కనే, మామిడి చెట్లు, అన్ని పండ్ల చెట్లు మరియు పొలంలో వరి వేశారు. ఇంటి పక్కన ఇవన్నీ ఉన్నాయి. చూస్తుంటే ఎంత అందంగా ఉందో అసలు. వాళ్ళ ఇంటికి వెళ్తే రావాలనిపించి అంత బాగుందండి. జామకాయలు తెంపుకొని చక్కగా తిన్నామండి, చక్కగా ఎంజాయ్ చేసాము. ఇక రావాలనిపించలేదు. ఆ వాతావరణము, పిల్లి పెంచుకుంటున్నారు, కుక్కలని, అలాగే బాతులని, కోళ్ళని అన్నీ ఉన్నాయండి. మేకలు, బర్రెలు, ఆవులు. తమలపాకు చెట్టు. ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉంది చూడండి. మీకు ఏమైనా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.